నా పేరు భాస్కర్ రామారావు. మాది పవన్ కళ్యాణ్ తాలూకా మల్లాం గ్రామం. అయితే నన్ను ఇంట్రడ్యూస్ చేసిన వారు గొల్లప్రోలు మా అన్నయ్య మల్లూరి సత్యనారాయణ. నేను ఫస్ట్ నడుము వంగి నడుస్తూ ఉండేవాడిని. అందరూ వెటకారంగా ఇంకా ఉంచుతావు, ఇంకా వంగిపోతావు చూసుకో అనేవారు. అయినా సరే నేను లెక్క చేయలేదు, నడిచేవాడిని, అలాగే జరిపేవాడిని. ఈ యోగాలో జాయిన్ అయిన తర్వాత నా నడుము నిటారుగా అయిపోయింది. పోస్చర్ బ్యాక్ ఏమండి, అదొక్కటి నాకు మంచి. ఇప్పుడు ఏ పెళ్ళికి వెళ్ళినా ఏ కార్యక్రమానికి వెళ్ళినా ఫోటో తీసుకోవాలంటే ఇన్ఫీరియారిటీ ఫీల్ అయిపోయేవాడిని. నేను వంగుని ఉంటాను, మా మిస్సెస్ నిలబడి ఉంటుంది, నా ఫోటోలు అవాయిడ్ చేసేవాడు. ఈవేళ ధైర్యంగా ఉంటున్నాను. తర్వాత అండి, కడుపంతా ఉబ్బరంగా గట్టిగా పై పడుకుంటే అండి నడుము పైకి ఎలా ఉండేది, కడుపంతా రాయండి, రాయిలా కొడితే ఇదయ్యింది. అటువంటిది నా కడుపు అంతా ఇదిగో మెత్తనైంది, నేను పెట్టిన బెనిఫిట్. తర్వాత అండి నాకు గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండేది. ఇంచుమించు డైలీ ఏదో ట్యాబ్లెట్, గ్యాస్ట్రిక్ అనే ట్యాబ్లెట్స్ ఉన్నాయి సార్. ఏదో ట్యాబ్లెట్ వేసుకుంటే కానీ నాకు దినచర్య గడిచేది కాదు. అయితే అండి అది ఈరోజు యోగా వల్ల నాకు పూర్తిగా నయమైంది. గ్యాస్ట్రిక్ ట్యాబ్లెట్ మర్చిపోయాను సార్. తర్వాత అండి నాకు యాక్సిడెంట్లో కాలర్ బోను ఇరిగిపోయింది. నేను డ్యూటీ చేస్తుండగా గొల్లపురం ఇరిగితే అది అలాగే నా చెయ్యి అలాగే ఉంది, చెయ్యికి లేపలేకపోయి ఉందండి. అది ఎందుచేత అంటే అండి, నేను ఒంగుని నడవడం వల్ల ఎముక మీద ఎముక ఎక్కి అతుక్కుపోయింది. నిటారుగా ఉంటే స్ట్రైట్గా అతుక్కున్నాము నేను ఎలాగా. అప్పుడు డాక్టర్ గారు అన్నారు, నీ స్ట్రక్చర్ అలా ఉన్నావు కాబట్టి అలాగా. అయితే అండి చెయ్యి ఎలాగ ఇంక చెయ్యి అసలు ఇప్పుడండి యోగా వల్ల ఇదే ఇప్పుడు పొజిషన్ ఇస్తారు. తర్వాత అండి వజ్రాసనం. అసలు వజ్రాసనం అంటే అమ్మ బాబు భయం వేసింది. ఈవేళ సుమారుగా ఒక అరగంట గంట మధ్యలో మళ్ళీ రిలీఫ్ చేసుకుంటూ గంట వేయగలను. తర్వాత అండి నేను వెయిట్ లాస్ 74 కేజీలు ఉండేవాడు. నేను జాయిన్ అయ్యేటప్పటికి 74 కేజీలు. నాకు తెలియదండి యోగాలో చేరితే వెయిట్ లాస్ అవుతుందని నేను అనుకోలేదు సార్. అయితే తర్వాత నేను షుగర్ డాక్టర్ గారి దగ్గర పరీక్ష చేసుకోవడానికి వెళ్తే ఆయన బీపీ షుగర్ టెస్ట్ చేస్తారు కదండి ఫస్ట్ ఎలాగానే వెయిట్ చూశారు, 61 కేజీస్. ఆయన ఆశ్చర్యపోయి ఇలా కిందకి మీదకి చూస్తున్నారు. ఏంటి సార్ అలా చూస్తున్నారంటే, ఇదే 74 నుంచి నువ్వు ఇలాగ ఎలాగొచ్చావు 1 ఇయర్లో. అదంతా యోగామయమండి. తర్వాత అండి ఇంకోటి, కింద కూర్చోలేకపోయేవాడిని. ఈవేళ నేలపీట మీద కూర్చుంటాను. మీకు ఒకసారి చూపించాను. నేలపీట మీద కూర్చుని మొక్కలకి గార్డెనింగ్ అది కింద కూర్చుని చేసుకుంటాను. తర్వాత అండి, నేను ఎప్పుడు బాత్రూమ్కి కమోట్లోనే వెళ్ళేవాడిని, కింద కూర్చోలేక. ఈ రోజున నాకు దసరా అక్టోబర్ నుంచి నేను ఇండియన్ స్టైల్లో వెళ్తే కానీ కమోట్లో కూర్చుంటే అసలు నాకు అన్హ్యాపీ, అసలు మోసం లేదండి. ఇండియన్ స్టైల్లో నేను కూర్చుని ఈవేళ కూర్చోగలుగుతున్నాను సార్. నా బెనిఫిట్స్ ఇవండి. నా ఏజ్ 70 సంవత్సరాలు సార్. నేను రిటైర్డ్ రైల్వే స్టేషన్ మాస్టర్. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అండి, ఇవాళ చెప్పాలనిపించింది సార్. మన పరిచయకారికి చెప్దాం అనుకున్నాను, టైం ఎక్కువైపోద్ది, కొత్త వాళ్ళు ఎక్కువ నాకు చెప్పలేదు సార్. అంటే నేను నా అనుభవాలు చెప్తే కొందరైనా మోటివేషన్ అవుతారని, అది నేను నిజమే మా మాస్టర్లను చాలా మంది రిటైర్ అయిన వాళ్ళే వాళ్ళని కూడా చెప్తే ఇష్టం లేకుండా అయిష్టంగా జాయిన్ అయ్యారు సార్. ఈ మధ్యన మా శ్రీధరు చేస్తాం చూసి ఆ మిస్సెస్ ఎంత మీ చెప్పడం చూసి ఇన్స్పిరేషన్ అయ్యి, అది మీరు చెప్పే విధానం చేసే విధానానికి 2 డేస్లో మేడం గారు ఇన్స్పిరేషన్ అయిపోయారు. అయ్యి నాకు ఫోన్ చేశారు, నిన్న ఇవాళ జాయిన్ అయ్యారు సార్. అది ఎందుకంటే అండి, యోగా ఎవరో మానొద్దు, దయచేసి చెయ్యండి. ఒకవేళ చేయలేకపోతున్నాం అనుకోండి, కింద కూర్చోవాలి, కుర్చీలో కూర్చోండి, గురుగారు ఎదురుకుంటే 5 పావులు వేసి కూర్చోండి, ఆయనే తీసుకెళ్ళిపోతారు మన ఎక్కడికో ఆటోమేటిక్గా. అంటే వెయిట్ లాస్ ఎందుకు అవుతామంటే అండి, నాకు అర్థమైంది, ఫ్లెక్సిబిలిటీ బాడీకి వస్తుందండి. వచ్చిన తర్వాత మనం ఇలా వంగుతుంటే కొవ్వు కరగకపోతే ఏం చేస్తుంది సార్? కొవ్వు కరిగిపోయి ఇంక అసలు ఎవి తేలిగ్గా బాడీ గుంజీలు చేస్తానండి, డ్రిల్ ఎక్సర్సైజ్ చేస్తాను, వాకింగ్ చేస్తాను, మిలిటరీ వాకింగ్. ఈవేళ పరిస్థితి అది సార్. ఇదంతా డాక్టరేట్ జ్యోతుల నాగేశ్వరరావు గారు యోగా అంటే యోగా అందరూ చెప్తారు. ఇలాగా మా ఎదురుగా కూర్చుని మా ఇంట్లో కూర్చుని నేను చేసుకోగలుగుతున్నాం అంటే మా అదృష్టం, పూర్వజన్మ సుకృతం. నేను ఇంకా అయిపోయిందిరా నా పని, ఇంకా వేస్ట్ అనుకునేవాడిని అండి. ఈవేళ ఇంకా ఇంకో 10 years 20 years బతుకుతానేమో అని ఆశ కలుగుతుంది ఆయన. నమస్కారం.
ధన్యవాదాలండి భాస్కర్ రామారావు గారు.